లేదే. ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడి మీకు ఒక చెత్త పత్రిక ఉన్నది, పనికిరాని ఛానల్ ఉన్నదని ఇష్టం వచ్చినట్టుగా చూపిస్తారా? చంద్రబాబు గారిని ముద్దాయిని చేయాలి, చంద్రబాబు గారి ద్వారా జరిగిందని చెప్పాలనుకుంటున్నారా? జనం అంత అమాయకులు కాదు, జనానికి మొత్తం తెలుసు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను సోదరులారా. లుకౌట్ నోటీస్ ఇతని మీద ఉన్నది, జయచంద్రారెడ్డి మీద. ఇండియాలో అడుగు పెడితే అదే ఎత్తుకొచ్చేస్తారు మా వాళ్ళు. జయచంద్రారెడ్డి తెలీదా మీరు? కాదు మాకేం తెలియదు అంటారా? జయచంద్రారెడ్డి క్లిప్పింగ్ చూపించమ్మా, కేక్ కట్టుకొచ్చేస్తున్నాడు. హెడ్డింగ్ ఆయన పెద్దిరెడ్డి మనిషి. పెద్దిరెడ్డి ప్రవేశపెట్టాడు ఏం తెలుగుదేశం పార్టీలో కోవర్ట్గా. ఎందుకు? తన తమ్ముణ్ణి కంఫర్టబుల్గా గెలిపించుకోవటం కోసం. తమ